ఇందాక నేను కింద రాగానే మా రాకేష్ కలిసి కొల్లాపూర్ రాకేష్ కలవగానే ఒక ఇష్యూ ఉంది, తమ్మే అది అని చెప్పేసి ఏదో గుర్తు చేసిన. ఏంటది అంటే ఒక మూడేళ్ల కింద నాలుగేళ్ల కిందనో మూడేళ్ల కింద అనుకుంటా, కరోనా టైం కరోనా టైంలో ఆ పరిగి రంగారెడ్డి జిల్లా వికారాబాద్ జిల్లా పరిగిలో ఒక యాక్సిడెంట్ అయింది. ఒక తల్లి తండ్రి ఇద్దరు బైక్ మీద పోతూ పోతూ వెనుకకెళ్ళి రెండు కార్లు, ఒకటి కాదు రెండు కార్లు డాష్ కొడితే యాక్సిడెంట్ చేస్తే అక్కడికక్కడే తల్లి తండ్రి ఇద్దరు చనిపోయారు. పిల్లలు ఉన్నారు ముగ్గురు, ఇద్దరా ముగ్గురు ముగ్గురు పిల్లలు. ఈ ముగ్గురు పిల్లలు అనాథలే. రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే వాళ్ళను ఆ కార్లు ఎవరైతుందో ఒకడు కారు అది అక్కడే రిపేర్ అయిపోయి.
రెండు కోర్టులే ఉన్నాయి, ఎక్కడన్నా పడతాయి అనుకున్నాడు. మొత్తానికి అన్న సంపాదనను పక్కన పెట్టి రాజ్యం వీర భోజ్యం, ఇది మా సగరుల సొత్తు. ఈ మాటల సప్పుడు, ఈ సగర శంఖారావం, ఈ సమర నినాదం ఈ పల్లె గల్లీల నుండి లొల్లి పెట్టుకుంటా ఆ పట్నం ఆ పట్నం.
కార్యవర్గ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మీ అందరి మనందరి ప్రియతమ నాయకుడు ఈ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ గట్టు శ్రీనివాస సగర గారు, వారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి నాతో పాటు హాజరైనటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ మోడల ఆంజనేయులు సగర గారు, రాష్ట్ర మహిళా సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీమతి అతినారపు విజయలక్ష్మి సగర గారు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, అట్లే మా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు రవిసాగర్ గారికి, అన్ని మండలాల అధ్యక్షులు, యువజన సంఘం, అట్లనే మాతలు మా లింగాల మండల్ మాజీ ఎంపీపీ, మిగతా విచ్చేసినటువంటి అన్ని గ్రామాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు, వాళ్ళ పాలక మండలి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇందాక ఆయన అన్నాడు, నాదేదో ఉడతా ఉడతా అనుకుంటా బాగానే దంచిండు, మనకు చాలా విషయాలు చెప్పిండు సుధాకర్. ఆయనకున్నటువంటి మేధో సంపత్తి, ఆయనకున్నటువంటి విషయ పరిజ్ఞానం, మన యొక్క చరిత్ర, మనకున్నటువంటి గొప్పతనం, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలనేటువంటి విషయంలో మనల్ని మేల్కొల్పేటువంటి ప్రయత్నంలో చాలా చక్కగా అన్ని విషయాలు వివరించాడు. సుధాకరణ లాంటి మేధావుల సేవలు ఈ కులానికి ఈ సందర్భంలో చాలా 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 అవసరం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాగర్ కర్నూల్ జిల్లాలో మన జిల్లా అధ్యక్షుల వారి యొక్క టీం ఏదైతే ఉందో, జిల్లా నాయకత్వం చాలా పటిష్టంగా ఈరోజు పని చేస్తుంది అనడానికి వందకు పైగా గ్రామాలలో కమిటీలు వేసి పూర్తి స్థాయి జిల్లా కమిటీ వేసుకొని ముందుకెళ్తున్నటువంటి క్రమంలో ఇది మొదటి కార్యవర్గ సమావేశం అని నేను అనుకుంటా ఉన్నా. ఇంతమంది గ్రామ కమిటీల నుంచి అందరు రావడము ఒక మంచి నిర్ణయం కోసం మనందరం కూడా వేచి చూస్తా ఉన్నాం. మీకు దాదాపుగా విషయం అయితే సుధాకర్ సాగర్ గారు చెప్పారు. చిన్న చిన్న సూచనలు ఉన్నాయి, నేను ముందే చెప్తా ఉన్నా. యువజన సంఘం ఇక్కడ ఉన్నట్టున్నారు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ జిల్లాలో ఏ కార్యక్రమం జరిగినా, జిల్లా కార్యవర్గమైనా, ఏ సమావేశమైనా, జిల్లా అధ్యక్షుల వారు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి ఎవరైతే ఉన్నారో వీళ్లకు ఎడమ కుడి భుజాలుగా మీరు పనిచేయాలి. ఈరోజు ఈ సమావేశం జరుగుతుందంటే ఇక్కడ ఏర్పాట్లు, ఇక్కడ బ్యానర్ కట్టడం కానీ, మైక్ చూడడం కానీ, టేబుల్ వేయడం కానీ, ఫోటోలు పెట్టడం కానీ, అక్కడ మంచి చెడు ఏదైనా కూడా యువజన సంఘం వాళ్ళు చూడాలి. నెక్స్ట్ వాళ్ళ ప్లేస్లో మళ్ళీ మీరే వస్తారు. కాబట్టి యువజన సంఘం అనేది ఇట్లాంటి కార్యక్రమాలు ఇందాక నేను ఆ టేబుల్ ఆయన సుధాకర్ సాగర్ జనరల్ సెక్రటరీగా ఆయన పట్టుకొని పోతా ఉన్నాడు, యూత్ వాళ్ళందరూ అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇది నేను గమనించిన వాళ్ళు జిల్లా మొత్తం తిరుగుతూ ప్రధానంగా సేవ చేయడానికి ముందుకు వచ్చిండ్రు. వాళ్ళని మనం గౌరవించాలి, వాళ్ళ సేవలను ఇంకా ఎక్కువ వినియోగించాలంటే యువజన సంఘం మాత్రం ఈ ఏర్పాట్లు కానీ మన బాధ్యతలు మనం నిర్వర్తించాలి అనేది ఒక సూచన. నాగర్ కర్నూల్ జిల్లాలో మన శక్తి ప్రదర్శన చేయాలి, మన బల ప్రదర్శన చేయాలనే ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. మనలో కూడా కొంతమందికి కొన్ని సందేహాలు ఉంటాయి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఈ ముప్పై మూడు జిల్లాల్లో తిరిగేటువంటి క్రమంలో అక్కడక్కడ మాట్లాడుతూ ఉంటాను. మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఫోటో దిగుతాము, అవి దిగుతాము, కిందికి పోతాం. కిందికి పోయిన తర్వాత పోతూ పోతూ కారు ఎక్కేటప్పుడు ఒక ఆయన వచ్చి అడుగుతాడు, సార్ ఇందాక మీటింగ్ పెట్టింది కదా, ఏమి కోసం పెట్టింది మీటింగ్ అని. మీటింగ్ అయిన తర్వాత ఒక రోజు మొత్తం కూడా ఆ శవాల దగ్గర నిలబడ్డారు. పోలీసులు ఏమంటారు, ఇక అది పోస్ట్ మార్టం చేసేసి పంపించేద్దాంలే, కేసు అవుతుంది, అది కారు యాక్సిడెంట్ అయితే అది కోర్టులో చూసుకోవచ్చు, సరిపోతుందండి. అట్లెట్లయితుందా? ఇట్లనే ఉంటుందా? యాక్సిడెంట్ అయితే ఎట్లా జరిగింది, ఏం జరిగిందో తేలాలి. అయితే ఇంకో కారు గుద్దిపోయిందనే విషయము మనకు మెల్లగా తెలిసింది. మెల్లగా తెలిసిన తర్వాత ఆ కారు కావాలని చెప్పేసి మనం ఇక ఆ రోడ్ మొత్తం కూడా ఇరవై కిలోమీటర్లు రెండు రౌండ్లు కొట్టినాము. అక్కడ నుంచి డిఎస్పీ దగ్గరికి వెళ్ళినాం. డిఎస్పి నలభై రెండు లక్షల రూపాయలు అది కూడా అయితే పోయినా ఆ రోజు ఆ ఊరు సర్పంచ్ ఎవడు వచ్చిండు వేరే కమ్యూనిటీ అట, ఏ ఇది ఏముంది లేని రెండు లక్షలు రెండు లక్షలు మందబలం ఉందా, ధనబలం ఉందా? ఈ మందబలం ఉంటే వీళ్ళకు ఉచితంగా సీట్లు ఇవ్వాలి, ఓడిపోతే నామినేటెడ్ పదవులు ఇవ్వాలి. ఎందుకంటే ఈ దండంతా ఈ ఓట్లంతా నాకు కావాలి, నా పార్టీకి అవసరం కాబట్టి. లేదంటే పిడికడంత మంది ఉన్నటువంటి ఈ రెడ్లు కావచ్చు, ఈ రావులు కావచ్చు, ఈ కొంతమంది ఉంటారు. ఆ కులాలను వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది బాగా. ఆ డబ్బు కోసం, ఆ డబ్బు తన పార్టీకి అవసరం, తన ప్రభుత్వాలకు అవసరం, పార్టీ నడపడం కోసము ఆ వ్యక్తులు క్యాబినెట్లో అవసరం కాబట్టి వాళ్ళని పిలుచుకొని వాళ్ళకి సీట్లు ఇస్తారు, వాళ్ళకి అవకాశాలు కల్పిస్తారు. భగీరథ మహారాజు, శ్రీరామచంద్ర మహారాజు వీళ్ళంతా కూడా రాజులే, వాళ్ళ యొక్క వారసత్వం మనం. కానీ ఈ రోజు ఎక్కడైనా మనం రాజులు లేకున్నామా? మనం పాలించేటువంటి స్థానంలో ఉన్నామా? ఎందుకు లేవు? కారణం ఏంటి అంటే అసంఘటితంగా ఉండడం. ఎవరి స్వార్థానికి మనము, ఎవరి ప్రయోజనాల కోసం మనము ఆలోచించుకుంటా నాకెందుకులే అనే ఒక ధోరణితోని ఎవరికి వారుగా ఉండడం కారణంగా ఈరోజు కలిసికట్టుగా లేని కారణంగా ఈరోజు మనల్ని ఆయన అన్నాడు, మనల్ని పిలుస్తారు, మన దగ్గరకు వస్తారు. వాడు రెడ్డి అయితే తన రెడ్డికి సీటు ఇవ్వాలనుకుంటాడు, తన రెడ్డికి తన తోక తోక చుట్టం ఎవరో ఉంటాడు కాబట్టి ఆయనకి పదవులు ఇవ్వాలనుకుంటాడు, కాంట్రాక్ట్లు ఇవ్వాలనుకుంటాడు, ఇంకేమైనా లాబీలు పైరవీలు అంటే కూడా వారికి ఇవ్వాలనుకుంటాడు. లేదంటే భయం అని ఉండాలి.
ప్రేమ ఉండాలి, భయం ఉండాలి. ప్రేమ ఉన్నదా మన మీద? ఎందుకుంటుంది ప్రేమ? ఉండదు. ఇందాక ఆయన ఏదో ఆ టైంకు అదో ఇదో ఏదో ఇస్తే మనకు ఓట్లు వేస్తారులే అనుకుంటున్నాం. కాబట్టి ప్రేమ లేదు. ప్రేమ లేకపోతే ఇంకోటి ఏముండాలి? భయం అని ఉండాలి. మనం భయం కల్పించాలి. ఏం భయం కల్పిస్తామంటే మనమంతా ఒకటైనా, అరే వీళ్ళంతా ఒకటైన ఈ జిల్లాలో అనే భావన కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, మనతో సంప్రదింపులు చేస్తారు, మన జోలికి వస్తారు, మనం అడిగి ఇస్తారు. కాబట్టి దానికోసమే మనకు అనేక కష్టాలు ఉన్నాయి. ఈరోజు ఐఏఎస్లు లేరు, ఐపీఎస్లు లేరు, ఒక పెద్ద ఇంజనీర్లు లేరు, చీఫ్ సెక్రటరీ లెవెల్లో ఒక ఆఫీసర్ లేడు, లేకపోతే అంతకు మించిన రాజకీయంగా ఒక ఎమ్మెల్యే లేడు. ఇందాక మాట్లాడి చెప్పింది కదా, దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఐఏఎస్లు కావచ్చు, లేకపోతే ఫస్ట్ గ్రేడ్ లో ఉన్నటువంటి ఐఆర్ ఆఫీసర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా ఒక రెడ్డో ఒక వెలమనో లేకపోతే మన బీసీ కులాల్లో ఉన్నటువంటి బాగా ఆర్థికంగా జనబలంగా బాగా మనకు రావాలని చెప్పేసి ఎప్పుడైతే మనం అనుకుంటామో అనుకుంటే సరిపోదు, బయటికి వెళ్ళాలి. ఈరోజు గ్రామ కమిటీలుగా, మండల కమిటీలుగా, జిల్లా కమిటీలుగా మనందరం కూడా ఇలా సమాయత్తమై ఒక సన్నాహక సమావేశం నిర్వహించుకుంటున్నాం. మనం ఈరోజు మనం ఆలోచించాల్సినటువంటి ఒకే ఒక అంశం, నాగర్ కర్నూల్ జిల్లా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉన్నది. నాగర్ కర్నూల్ జిల్లాకు సంబంధించినటువంటి వాసి ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆయన ముఖ్యమంత్రిగా ఆ గౌరవప్రదమైనటువంటి స్థానంలో కూర్చున్నాడు. ఈ రాష్ట్రం మొట్టమొదటి ప్రథమ పౌరులు గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉన్నది. మనం కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి ప్రతి కార్యక్రమం కూడా తప్పకుండా పోతుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది. మనం చేసే ఈ రోజు ఈ కార్యక్రమం వివరం కూడా వారి దృష్టికి పోతుంది. ప్రత్యేకంగా వారు ఆ జిల్లాకు మరి చూస్తూ ఉంటాడు, సూక్ష్మంగా ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి మనమంతా ఆలోచించాల్సింది ఒకే ఒక విషయము, రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో అత్యధిక స్థానాలు సర్పంచులుగా పోటీ చేయాలి, వార్డు మెంబర్లుగా పోటీ చేయాలి, ఉప సర్పంచులుగా గెలవాలి, ఎంపీసీ ఎంపీటీసీలుగా గెలవాలి, ఎంపీపీలు కావాలి. అవసరమైతే రాబోయే జడ్పీటీసీ ఎన్నికలలో జడ్పీటీసీలుగా గెలిచి జిల్లా పరిషత్ చైర్మన్ మనం పోటీ పడాలి. ఎట్లా పోటీ పడతాం? చాలా మంది అనుకుంటారు మా దగ్గర డబ్బు లేదు కదా, మా దగ్గర డబ్బు ఉన్నోళ్ళు ఆ పటేలో ఇంకొక యాదవనో గౌడనో ఎవరో వస్తారని చెప్పేసి. అట్లేం లేదు. రాజకీయాలలో రూపాయి లేని వ్యక్తి కూడా పార్లమెంటుకు వెళ్ళినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. నేను ఉదాహరణ చెప్తా. తెలంగాణ ఉద్యమంలో జెండా పట్టుకుని జై తెలంగాణ అన్నటువంటి పసునూరి దయాకరే ఒక ఉదాహరణ.
పార్లమెంటులో అడుగుపెట్టించిన కేసీఆర్ గారు. ఎందుకంటే ఆ రోజు కడియం శ్రీహరి గారిని ఉప ముఖ్యమంత్రిగా ఇక్కడ తేడా వచ్చినప్పుడు ఎంపీగా రిజిగ్నేషన్ చేపించి మళ్ళీ బీఫామ్ ఇచ్చేసి అక్కడ నుంచి పోటీ చేపించి ఎంపీగా పార్లమెంట్లో అడుగుపెట్టించింది.
వస్తా పైకి వెళ్తా పడు.
ఆయన ఆర్థిక పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి మనకున్నటువంటి స్థితిగతులు కూడా వారికి లేకపోవచ్చు.
నిన్న పిల్లనా నిలవడం నాడతా.
నేను ఉదాహరణ చెప్తా ఉన్నా, రాజకీయాల్లో కష్టపడి ప్రజాసేవలో నిమగ్నమై ఉంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను పునికి పుచ్చుకొని ముందుకెళితే ఇంకో మెట్టు ఎక్కగలుగుతాం. కాబట్టి నేను ఏమంటున్నంటే ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో ఒక మనం ఒక మెరుపు మెరగాలి. ఒక మెరుపు మెరియాలంటే ఒకే ఒక అవకాశం ఉంది. ఈ పదిహేను రోజుల లోపల మనం కనుక ఒక భారీ బహిరంగ సభ పెట్టి మనము ఈ జిల్లా కేంద్రంలో మేమిదని చెప్పి గర్జించి వేలాది మంది తరలి వచ్చి, ఊర్లకు ఊర్లు తరలి వచ్చి నాగర్ కర్నూలు జిల్లాలో ఎక్కడ చూసినా సగర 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 అని ఒక వాదం కనుక వినిపించినట్లయితే ఇది అన్ని రాజకీయ పార్టీలకు, అధికార పార్టీగా, ప్రతిపక్ష పార్టీయా, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారా, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేనా, మాజీ ఎమ్మెల్యేనా, ఇంకో రాజకీయ పార్టీల అందరికీ కూడా ఒక కనువిప్పుగా ఉంటుందనే విషయాన్ని మనమందరం గుర్తించుకోవాలి. ఆ వేదిక మీదకి అవసరమైతే అధికార పార్టీ ఎమ్మెల్యేతో పాటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల ప్రముఖులను వాళ్ళను కూడా పిలుచుకొని, అయ్యా మా ఇంకో మా యొక్క డిమాండ్ ఇవ్వని చెప్పేసి వాళ్ళ ముందర పెట్టి రాబోయే గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలలో మాకు మెజారిటీ సీట్లు మా ఉన్న మా వాళ్ళు ఉన్నటువంటి ప్రతి గ్రామంలో సర్పంచ్లు అన్ని రాజకీయ పార్టీలు మీరందరూ కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి అదే వేదిక మీద డిమాండ్ చేసి చెప్పాలని మీ నోటి నుంచి చెప్పే మైక్ ఇచ్చి వాళ్ళతో చెప్పిద్దామని చెప్పేసి నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా పిలవాల్సిందే, కూర్చొని పెట్టుకోవాల్సిందే, వాళ్ళకి మైక్ ఇచ్చి మాట్లాడించాల్సిందే, ఆ కమిట్మెంట్ మనం తీసుకోవాల్సిందే. ఇట్లా చేస్తే కనుక ఈ రోజు మనం గ్రామ పంచాయతీలో ఒక మెట్టు ఎక్కితే రేపు పొద్దుగల రాజకీయ అనుభవంతో ఇంకో మెట్టు ఎక్కి ఎంపీటీసో, ఎంపీకో, జడ్పీటీసో, అవసరమైతే భవిష్యత్తులో ఎమ్మెల్యేనో అవ్వడానికి మన వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా మనకు అనిపిస్తుండొచ్చు, ఎవడో సర్పంచ్, ఎవడో వార్డు మెంబరు, ఎవడో ఉప సర్పంచ్, ఎవడో అయితే మనం ఎందుకు ఇవన్నీ చేయాలని చెప్పి. ఇందాక చెప్పినా కదా, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని బాధలు ఉన్నాయి మన జాతికి అంటే మనము చెప్పుకోలేడానికి చెప్పుకుంటే ఈ రోజులు సరిపోవు. కాబట్టి మనమందరం కూడా మనోడు, ఆయన అన్నాడు ఇందాక సుధాకర్ అన్న, వడ్డించేవాడు మనవాడు ఉంటే ఎక్కడ కూర్చున్నా కూడా మనకు రావాల్సింది మనకు వస్తుంది. కాబట్టి మనోడు అనుకున్నప్పుడు ఉండొచ్చు కాక మనకు గట్టు పంచాయతీ ఉండొచ్చు, పాడి పంచాయతీ ఉండొచ్చు, లేకపోతే ఆ అన్ని రాజకీయ పార్టీలో ఉండాలి, అన్ని రాజకీయ పార్టీల నుంచి మన వాళ్ళ ప్రాతినిధ్యం వహించాలి. ప్రజాప్రతినిధులుగా వచ్చినప్పుడు మాత్రం మనం ఇండైరెక్ట్ గానో లేకపోతే ఒక లాబింగ్ ద్వారానో అవసరమైతే మన బీసీ కులాలని ఏకతాటికి తీసుకొచ్చేందుకు వాళ్ళ లోపల వాళ్ళ లోపల ఒక లాబింగ్ చేసి వాళ్ళందరినీ కలుపుకొని పోయి ఒక ఊర్లో మీకు అవకాశం ఇస్తాం, ఈ ఊర్లో మాకు అవకాశం ఇవ్వండి, ఇంకో ఊర్లో మీకు అవకాశం ఇస్తాం, ఆ పక్కన ఉన్నటువంటి మా ఊర్లో మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఈ ఏదైతే మెజారిటీ సంఖ్య ఉన్నటువంటి యాదవులు కావచ్చు, గొల్లకుర్మలు, లేదంటే గౌడనలు కావచ్చు, పద్మశాలి ఇక్కడ ఉండరో లేదో ఉండొచ్చు కానీ తక్కువ ఉండొచ్చు. అన్ని రాజకీయ పార్టీలకు ఒక హెచ్చరిక వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసమే గ్రామాల వారీగా, మండలాల వారీగా మీరంతా కూడా మొత్తం కూడా కదిలించాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు రాజకీయ పార్టీలలో ఏ పార్టీలో కొనసాగుతారో కొనసాగండి, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ పంతాలకు పోకండి. ఆ నా ఊర్లో ఆయన కాంగ్రెస్ పార్టీ, నేను బీఆర్ఎస్ పార్టీ, ఆయన బీజేపీ పార్టీ ఉంటాయి, ఉండాలి కూడా. కానీ ఒక సందర్భం వచ్చింది, ఇట్లాంటి బల ప్రదర్శన చేయాలి. చలో అందరం జట్టు కడదాం, అందరం కలుద్దాం, అందరం కలిసి మన భారీ బహిరంగ సభను విజయవంతం చేసి మనకు అంతిమంగా ఒక సగరులం అంటే మేము ఇది నాగర్ కర్నూలు జిల్లాలో మా శక్తి ఇది, మా యొక్క బల ప్రదర్శన ఇది అని చెప్పేసి అక్కడ నుంచి మనం అన్ని రాజకీయ పార్టీలకు ఒక హెచ్చరిక చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఈరోజు గట్టు సీనన్న వారు వారి ఎంట ఉన్నటువంటి రాముడన్న కావచ్చు, లేకపోతే బాలన్న కావచ్చు, కొమ్ముల సీనన్న కావచ్చు, లేకపోతే మా చంద్ర నారాయణ కావచ్చు, అందరూ ఈరోజు వెంకటన్న కావచ్చు, బండపల్లి వెంకటన్న కావచ్చు, మా సుధాకర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది ఉన్నారు, మా రాజన్న కావచ్చు, తక్కువ లేని కారు మీరంతా మంచి అనుభవం ఉన్నటువంటి వాళ్ళే. అనేక మంది చదువుకున్నటువంటి విద్యావంతులు కూడా మన జిల్లాలో ఉన్నారు. వాళ్ళతో కూడా సంప్రదింపులు జరుపుతా ఉన్నాం, వాళ్ళందరినీ కదిలిద్దాం. రైతులు రావాలి, విద్యార్థులు రావాలి, ఉద్యోగులు రావాలి, అడ్వకేట్లు రావాలి, టీచర్లు రావాలి, అందరు రావాలి, జర్నలిస్టులు రావాలి. మొత్తం కూడా పిల్ల జల్ల ఆడ మగ తేడా లేకుండా ఆ రోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో గ్రౌండ్ సరిపోక రోడ్లు మొత్తం కిటకిటలాడి ఇది మొత్తం ఒక సెన్సేషన్ అయ్యి ఒక చరిత్ర సృష్టించాలి. ఆ రిపోర్టు ముఖ్యమంత్రి దాకా పోయే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీకు నేను ఒక సూచన చేస్తూ, వంద శాతం నమ్మకం ఉంది, నాయకత్వం బాగా పనిచేస్తుంది. గతంతో పోలిస్తే అధ్యక్షులు అట్లాంటి జిల్లా అధ్యక్షుడు ఒక అన్ని జిల్లాలకు ఈరోజు ఆదర్శంగా నిలుస్తున్నాడనడంలో అతిశయోక్తి లేదు. ఆయనకు మాట్లాడడం, స్పీచ్ చేయడం రాదు. మొన్న అన్నాడు ఒకరోజు, అన్న నాకు స్పీచ్ చేయనికే రాదే, నువ్వు స్పీచ్ ఇవ్వడానికి రాకపోవడం ఏం లేదు. గ్రామాలలో సర్పంచులుగా పోటీ చేసి మినిమం యాభై నుంచి అరవై సీట్లు సొంతం చేసుకొని సర్పంచులుగా అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి యాభై మంది సగరుల ప్రజాప్రతినిధుల ఒక టీమును తీసుకుపోయేటువంటి ప్రయత్నం మనం అందరం చేద్దాం. అప్పుడే మన జాతిని గుర్తిస్తాయి ప్రభుత్వాలు. అప్పుడే మన యొక్క డిమాండ్ ఏవైతే ఉన్నాయో ఈరోజు అనుకుంటా ఉన్నాం, పేరు గొప్ప అయింది రాజులం అని చెప్పేసి క్షత్రియులం అని చెప్పి, కానీ వాస్తవ పరిస్థితుల్లో మనకు ఈ కాలేజీలో సీట్లు రావట్లేదు. బీసీడీలో ఉండడం కారణంగా ఒక డాక్టర్ కావట్లే, ఒక ఐఏఎస్ కావట్లే, ఒక ఐపీఎస్ కావట్లే, ఒక ఇంజనీర్ కావట్లే. పోతే ఒకవేళ ఉన్న ఆస్తులు అమ్ముకొని పోయి సివిల్స్కి ఏమైనా ప్రిపేర్ అయ్యి లేకపోతే మేనేజ్మెంట్ కోటాలో ఏదైనా మెడికల్ సీట్ తీసుకొని పోతే లాస్ట్కు ఇంటర్వ్యూల కాడ అక్కడ కూడా ఉద్యోగాలు రాకుండా ఎటు కానటువంటి పరిస్థితులు మనకు ఏర్పడుతున్నాయి. చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. చాలా మంది తమ్ముళ్ళు నాకు ఫోన్ చేస్తా ఉన్నారు, అన్నా మీకు దండం పెడతాం ఏమన్నా మొన్న జరిగినటువంటి ఒకటి రెండు ఈ ఏదైతే ప్రభుత్వ నోటిఫికేషన్ ఏవైతే ఉద్యోగాలలో మాకు ఈ మేము ఈ మన బీసీడీలో ఉండడం కారణంగా ఉద్యోగాలు రాలేవన్నా మెరిట్ స్టూడెంట్ నేను, నా పక్కన చదువుకున్నటువంటి నాకంటే తక్కువ మార్కులు వచ్చినటువంటి నా టేబుల్లో కూర్చున్నటువంటి ఇంకో కులం ఆయనకు ఉద్యోగం వచ్చిందన్నా, నేను ఏడవాలన్నా నాకు ఏడుపు వస్తుందన్నా, బాధ వస్తుందని చెప్పి అనేక మంది తమ్ముళ్ళు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్యలో జరిగిన రాజన్న గారు మంచిగా చాలా మంచి చక్కటి టీం వచ్చిండ్రు. వాళ్లకు ఉపాధ్యక్షులు, జాయింట్ సెక్రటరీ వాళ్ళు కూడా మంచి టీం ఉన్నారు. మండల కమిటీ కూడా జబర్దస్త్ మంచిగా పడ్డాయి. కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ లాగా మా వెంకటన్న కావచ్చు, లేకపోతే మా నారాయణ కావచ్చు, మన అన్న బాలన్న టౌన్ ప్రెసిడెంట్ కావచ్చు, వీళ్ళంతా కూడా మంచి రాజేష్ గారు కావచ్చు, మన మండల ప్రెసిడెంట్ విద్యప, వీళ్ళంతా అన్ని మండల ప్రెసిడెంట్లు మంచి టీం దొరికిండ్రు. నేను నేనైతే నిజంగా చాలా సంతోషపడుతున్నా మిమ్మల్ని చూసి. మీరు ఏం చేస్తారో చేయండి, మీ అందరి మీద నమ్మకం ఉంది. ఈరోజు సామాన్యమైనటువంటి ఒక బిడ్డ ఒక ఎగ్జామ్ రాసి ఏడుస్తున్నాడు ఫోన్లో నాతో. అగో ఆ ఏడుపులు భవిష్యత్తులో ఉండొద్దంటే, మన పిల్లల భవిష్యత్తు మంచిగా నిర్దేశించబడాలంటే, మన డిమాండ్ ఏవైతున్నాయో మన డిమాండ్ సాధించాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి మన డిమాండ్ను మనం సాధించుకోవాలంటే ఖచ్చితంగా వందకు వంద శాతం మనకు సాధ్యమైతుంది. మనకు ఆ శక్తి, యుక్తి, నేర్పు, ఓర్పు అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏవైతున్నాయో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టి సాధించుకోవడం కోసం మనము ఆ ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు మంచి అదను వచ్చింది. ఈ అదను చూసి ఈ అదను చూసి మనము ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించే విధంగా భారీ బహిరంగ సభను పెట్టడం కోసం మనమందరం కూడా ఒక సంకల్పం తీసుకొని, మరి మనం ఎంత అనుకుంటామో ముప్పై వేల, నలభై వేల, యాభై వేల ఇదే సభ ఒక దిక్సూచిగా మారాలని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడే వచ్చినటువంటి మేధావి వర్గానికి, బ్రదర్స్ అందరికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉంది ఈ వేదిక. మరి వాళ్ళని కూడా ఒకసారి అన్నారండి, ఒకసారి ఒకసారి రండి.
రండి బాబా, లేదు రండి రాండి. శేఖర్ అన్న అడ్వకేట్ శేఖర్ అన్న మీకు అందరికి తెలుసు. అట్లండి అన్న సార్, లేదే బాపన్ బాబన్ దా. అరే రండి ఇంకా వచ్చుకోండి, దా దా అన్న మీరు ఇటు వచ్చుకోండి, అందరికీ నమస్తే పెట్టుకోండి, దా రండి, అందరికీ నమస్తే.
మీరు పది మంది పాటు మాత్రం అయిపోయాయి, కళ కనపడుతుంది.
Okay, thank you. మొత్తానికి శుభ సూచకం. ఏదైతే మనం ఈ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నామో ఇందాక మాట్లాడుకున్నట్టుగా విషయాలన్నింటిలో మనకు అంతిమంగా ఈ జిల్లాలో సగరుల యొక్క ఒక ఆత్మగౌరవ బావుట రాబోయే పదిహేను రోజుల ఇరవై రోజులలో మనము ఈ జిల్లా కేంద్రంలో చూపించేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం ఒక నిర్ణయాన్ని ఇక్కడ తీసుకునే క్రమంలో మనమందరం కలవడం ఒక శుభ సూచకము. మరి ఇప్పుడు ఇందాక మాట్లాడిన విషయాలన్నింటినీ కూడా మేళవింపు చేసుకుంటా ఇప్పుడు మన అధ్యక్షుల వారి యొక్క అనుమతితోని సుధాకర్ సగర్ గారు ఈ ముఖ్యమైనటువంటి మండల కమిటీల నుంచి ఒక కమిట్మెంట్ కావాలి. మీ మా మండలం నుంచి మేము ఒక పదివేల మంది వస్తాము, మేము ఒక ఐదు వేల మందిని తీసుకొస్తాము, మాకు ఇవి కావాలి, మాకు ఈ సౌకర్యాలు ఏం కావాలని వాళ్ళతో అందరితో మండల వాళ్ళతో మండల ప్రెసిడెంట్తోని ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడాల్సింది మాట్లాడించాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.